మొత్తం క్యాంపస్
ఏమిటి ఇటరమ్మా నువ్వు?
ఇదే సార్.
మందులు వేయండి.
ఉన్నాయి సార్. సతీష్
మందు వేసేటప్పుడు అందరు ఇట్లా చేయి కడుక్కోవాలి, విన్నారా? చేయి కడగాలి, పేషెంట్ ముట్టుడు మందేసి ఉండదు పది పదిహేను రోజులు దాకా. సబ్బుతోటి కడుక్కున్నాక ఫస్ట్ కేసు
అదే
ఎవరో రాజా మంచిగున్నావా?
ఇది సూరత్ కానీ
ఇది కూడా
ఆయన
ఇంకా కనబడుతుంది. ఎందుకు రండి పడుతుంది అమ్మా? ఏమని కదా రకమ్మా. Okay, Thankless job is blockbuster. See, now they forget everything. After surgery, they have lost the money also.
అమ్మ సారం చూడు సీదా.
కొద్దిగా ఉపయోగిస్తుంది. ఇంకా ప్రెషర్ ఎంత ఉంటుంది? ఎక్కువే ఉంటుంది. నార్మల్ మరి డయాబెటిస్ పని
హైపర్ సాల్ చేసి
హైపర్ సార్. ఇది కూడా కొంచెం అంత చూడాలి. ప్రెషర్ ఎంత ఉంది?
ఫిఫ్టీన్.
చిన్న అయితే తప్పని కూర్చో దగ్గర సీను చూడు చేతులు ఆయన పడ దగ్గరే ఒకరు రాని ఏ పడ దిక్కుది.
అబ్బా నిల్చో, నిల్చోవాలి. వెనుకో జరుగు, వెనుకో జరుగు. అబ్బా జరిగినాక కూర్చోవాలి, ఇప్పుడే కూర్చోవాలి.
ఎవరమ్మా?
వెనుకకు రా, వెనుకకు రా, ఇటు
లక్ష్మీపురం.
అవ్వా అటు
ఎటు పోదు కాబట్టి
సతీష్
మా వెనుక వెనుక జరిగినాక కూర్చోవాలి, ఇప్పుడే కాదు.
ఎవరమ్మా?
అవ్వా లే, కొద్ది లేవా, లే కొద్ది లే, మళ్ళీ కూర్చుని పెడతాను.
కూర్చో, నువ్వు కూర్చో, వెనుక జరిగి
ఇలా అమ్మ.
ఏ మెల్లగా చెప్పరు. కందరు
వెనుక జరగాలి.
కందరు
కూర్చో అబ్బా, కూర్చో ఇక, కూర్చో ఇక,
అమ్మా అంకుల్ అమ్మా చలో ఇద్దరు देखो
కూర్చో ఇక.
మీ ఎమ్మెల్యే తగ్గిపోతుంది అలీపురావా, తల్లి పడకు. వచ్చింది అలీపురం అమ్మతోటి తగ్గిపోతుంది బిడ్డ. ఏం కాదు, అదే గరగర అంటుంది. ఎవరమ్మా? మలయాళమా? ఇంకెక్కడైంది మన?
మూసుకో మూసుకో.
నువ్వు ఉండు మలయాళం ఆగమా ఊరికప్పుడు నేను చెప్తా.
నిల్చో,
ఇదెవరమ్మా?
వెనకకు రా. అబ్బా కూర్చో, ఇప్పుడే.
సరే ఇట్లా సరే మంచిగా కాదు.
జరుగు.
ఇయర్ రాసి ఏమైనా పెట్టాలి సేఫ్ సైడ్.
రమణ.
లింగాపురం జగిత్యాల పావని కంటి ఆసుపత్రిలో రోటరీ క్లబ్ ఆపి ఆధ్వర్యంలో ఉచిత కంటి ఆపరేషన్లు ఇరవై మందికి చేసి ఈరోజు డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంలో పేషెంట్స్ అందరికి కూడా ఆపరేషన్ చేసుట్లో నాతో పాటు నా సోదర సమానుడు డాక్టర్ విజయ్, డాక్టర్ గీతిక, అదేవిధంగా మా హాస్పిటల్ సిబ్బంది మొత్తం కూడా కంపౌండర్లు, సిస్టర్ అమ్మలు, మందుల దుకాణం, మతాల దుకాణం వాళ్ళు, మా ఆయమ్మలు అందరూ కూడా కలిసి పనిచేయడంతో కొన్ని వేల ఆపరేషన్లు ఇప్పుడు చేసి ఇంతవరకు చేయడం జరిగింది గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి. ఈరోజు కూడా నిన్న ఆపరేషన్ చేసి వాళ్ళు ఇరవై మందిని డిశ్చార్జ్ చేస్తూ ఉన్నాం. ప్రపంచంలో ఎనిమిది వందల పది కోట్ల జనాభా ఉంటే భారతదేశ జనాభా నూట ముప్పై ఐదు కోట్లు. జనాభా ఎనిమిది వందల పది కోట్లు ఉంటే భారత జనాభా నూట ముప్పై ఐదు కోట్లు. కానీ ప్రపంచంలో ఉన్న అంధులలో అంటే కళ్ళు కనబడే వాళ్ళలో సగం మంది భారతదేశంలో ఉన్నారు. దురదృష్టకరమైన విషయం. అంటే ఎంత తేడా ఉన్నది ఆలోచన చేయాలి. ప్రపంచ జనాభాలో మనకి పదిహేను శాతం పన్నెండు శాతమే, కానీ చూపు తక్కువ ఉన్న వాళ్ళు ఆపరేషన్ చేస్తే వచ్చేవాళ్ళు సగం మంది ఉన్నారు. అందుకోసం అని చెప్పి వివిధ స్వచ్ఛంద సంస్థలు, అదేవిధంగా డాక్టర్లు ఈ ఫ్రీ ఆపరేషన్ల కార్యక్రమం చేయడం జరుగుతుంది. కొందరు అనుకుంటారు వీళ్ళకి ఎందుకు చేస్తారని, మాకు పని లేక కాదు, ఇది ఒక కారణం. దీంట్లో మా డాక్టర్ విజయ్ కావచ్చు, గీత్ కావచ్చు, మా స్టాఫ్ అందరూ కూడా ఇది మా సొంత పని అన్నట్టే చేస్తూ ఉన్నారు. అండ్ ఆపరేషన్ చేసే విధానంలో కూడా మిషన్లు వాడేది కావచ్చు, ప్రతిదీ కూడా ఒక పదిహేను వేల రూపాయలు ఇస్తే ఎట్లా చేస్తామో అదే విధంగా మనం చేయడం జరుగుతుంది. ఇలా కొందరు పేదవాళ్ళు ఉంటారు, కొందరు తెలిసిన వాళ్ళు ఉంటారు. విధంగా చేస్తున్న సందర్భంలో సోదరుడు TV సూర్యం గారు, అదేవిధంగా మంచాల కృష్ణ, కొత్త ప్రతాప్ గారు, ఇంకా మా మిత్ర బృందం చాలామంది ఉన్నారు, సిరిసిల్ల శ్రీనివాస్ గారు, రాజు ఇంజనీర్ గారు, అందరూ కూడా నిరంతరం సహకరిస్తూ ఉంటారు. ఈ చేస్తున్న సందర్భంలో మాకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్పిసిబి నుంచి అది మేము అప్లై చేస్తే ఒక రెండు వేల రూపాయలు ఏడాదికి రెండేళ్ళకి వస్తాయి. అవి నేను సగం బయటనే పెట్టాను, ఎందుకంటే రాజకీయాలకు వచ్చినాక పెద్ద ఏం చేయాలి. అందుకే అప్పుడప్పుడు మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఖచ్చితంగా క్యాంపులు చేసినప్పుడు, అంతకుముందు అయితే పర్మిషనే తీసుకుని పెట్టాల్సి ఉంటుండే, ఇప్పుడు మా హాస్పిటల్కి పర్మిషన్ ఉంది కాబట్టి అది మీరు తీసుకొని వాళ్ళకి పంపిస్తాం. రాజకీయాలకు వచ్చినాం కాబట్టి రకరకాలుగా మాట్లాడుతుంటారు. అందులో వాళ్ళకి వచ్చేది రెండు వేలు. ఇక మీకు తెలుసు, మీరు జ్వరం వస్తే పోతే ఎన్ని వేలు అవుతుంది. అయితే ఈరోజు ఇన్ని ఆపరేషన్లు చేయడానికి మా మీద నమ్మకంతో మా నాయకులు ఇక్కడ ఈరోజు వేల వేల ఆపరేషన్లు చేసాం. భగవంతుని దయ వల్ల ఏ వెయ్యికి ఒకటో రెండు వేలకు ఒకటో కూడా కాదు, ఇంకా ఇప్పుడు చెప్పాలంటే ఏ పదివేలకు ఒకటో అప్పుడప్పుడు ఇబ్బంది అవుతుంది తప్ప వేరే లేదు. దానికి కారణం ఏంటంటే మేము తీసుకునే జాగ్రత్తలు, ఆ తర్వాత మీరు కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మేము ఎంత మంచిగా చేసినా కానీ నెల రెండు నెలలకు కూడా ఒకసారి సరిగా చూసుకోకపోతే చిన్నగా చీమ వస్తే మళ్ళీ ఎవరు చేయలేము. మీరే చూసి ఇప్పుడు రాగానే ముందుగా నేను చేయగట్టుకుని వచ్చా. ఎందుకు అంటే మందేసేటప్పుడు కూడా కింది రెప్ప ఇట్లా అని మందేయాలి, రోజు ఏడు సార్లు వేయాలి. మనం ఈ మూత కూడా తీసి పక్కన పెట్టి ఒక చుక్క మందేసి ఇట్లా అని పైకి చూడమ్మా, ఒక చుక్క మందేసి వెంటనే మళ్ళీ ఈ మూత పెట్టాలి. దీనికి అంత చేయిదలు కూడా అది ఉండద్దు, శుభ్రంగా ఉండాలి. ప్రతిదీ శుభ్రం శుభ్రం. చూడు మా ఆయమ్మలు ఎంత మంచిగా ఉంచారు, మా ఇంట్లో కూడా ఎంత మంచిగా ఉంచుతారో ఉంచారు మా వాళ్ళు, విన్నారా? అట్లా మీరు కూడా ఇంట్లో ఉన్న వసతుల మీదకి మంచిగా బట్టతో తుడిచి ఎప్పుడు సాఫ్ ఉంచాలి. దుమ్ము పడద్దు, కంట్లో దుమ్ము పడితే ఇది. మీరు కూడా మీ చెయ్యి కన్ను దగ్గర పోవద్దు. చెయ్యి ఒక నెల నెల పదిహేను రోజులకి చెయ్యి కన్నుకు దుష్మన్ అనుకోవాలి, శత్రువు అనుకోవాలి, వాడి పోనీయద్దు మీరు, విన్నారా? మీరు కూడా కిందికి ఇట్లా వేయాలి, మంచిగా పడుకోబెట్టేయండి, విన్నారా? దగ్గర పడుకోబెట్టేయండి పూర్తిగా. రెండవది కన్ను తుడుచుడు.
అమ్మ వెనకాల దగ్గర కొద్దిగా రండి.
కన్ను తుడుచుడు అనేది కూడా బాగా ముఖ్యం. తెల్లటి బట్టలు తీసుకోవాలి. ఇప్పుడు మా సాకలో ఎంత మంచిగా ఉంది తెల్లగా, ఇట్లా మంచిగా తెల్ల పిండి పెట్టుకొని ఇవాళ ఏం చేయొద్దు, ఇవాళ మేము తుడిచినాము, రేపటికి చేసినప్పుడు రెండు దస్తీలు ఇట్లా లూజు వేసి ఒక ఇట్లా గిన్నెలు వేసి నీళ్లు పోసి బాగా మరగబెట్టాలి.
చేయి పెట్టుకోవాలి.
మా దగ్గర గరం చేసిన దూది అది ఏదో దుకాణాలకి ఇట్లా కొనుక్కొచ్చింది సాఫ్ ఉండదు. మేము మిషన్లో గరం చేస్తాం, అవన్నీ మీకు.